కాంగ్రెస్ ప్రభుత్వము చెప్పిన వాగ్దానాలన్నీ చేయలేకపోతుంది. కాకపోతే గత ప్రభుత్వం 10 ఏళ్ళు kcr చేసిన కార్యక్రమాలే ప్రజలందరూ కూడా ఏంటంటారు అంటే ఆయన చేసింది ఈడొచ్చి మాటలు చెప్పిండు, మాటలు చెప్పింది ఒక్క పని కూడా చేస్తలేడు. కాబట్టి ఏంటంటే మేము అందరం కూడా kcr అప్పులు చేసిండా సప్పులు చేసిండా అందరికీ మంచి చేసిండు, ప్రతి ఒక్క కుటుంబానికి ఆయన చేసిన కార్యక్రమం తానికి వచ్చింది. కాబట్టి కేసీఆరే నయము. ఈ అయితే రేవంత్ రెడ్డి మాటలకి పనికి వస్తాడు కాబట్టి ఆయనకు అవసరం లేదు, మాకు kcr అవసరం అనే భావన జనాలలో ఉంది. జనాలలో అన్నప్పుడు మేమేమన్నా చేయాలి? ఎక్కడ దిక్కు అయితే బలం ఉన్నదో మేము అక్కడ దండం పెట్టి మీరు చేస్తలేరు, ఇంప్లిమెంట్ అవుతలేదు. కాబట్టి మేము kcr పార్టీని కలిసామని చెప్పి సబితమ్మ, కార్తిక్ రెడ్డి, ktr గారు ఏం చెప్పిండంటే, కార్తిక్ రెడ్డి మా నియోజకవర్గం రాజేంద్ర నగర్, ktr ఏం చెప్పిండంటే కార్తీక్ బాబుకు రాజేందర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇచ్చేసాడు. ఇక మేము అందరం కలిసి ఆయన ఎమ్మెల్యే గెలిపించుకోవాలని చెప్పి మా కోరిక. ఇంద్రారెడ్డి ఆశయ సాధన కోసము కార్తిక్ రెడ్డి గెలిపించుకుంటే రాజేంద్ర నగర్ అభివృద్ధి కోసము, రాజేంద్ర డెవలప్మెంట్ కోసం, రాజేంద్ర నగర్ ఉన్న ప్రజానీకాన్ని అందరి కోసం కూడా ఈ కార్యక్రమాలు బడుగు బలహీనాల కోసం బాగా పనిచేస్తారు. కాబట్టి కార్తిక్ రెడ్డిని గెలిపించుకుంటూ పార్టీకి పనిచేసుకుంటూ అందరిని గెలిపించుకుని అందరికీ ఉత్తేజమైన మాటలు చెప్పి గత ప్రభుత్వం ఎట్లుండే ఈ ప్రభుత్వం ఎట్లా చెప్పి బలోపేతం చేయడానికే మేము ఈ పార్టీలో కలిసినాం.
అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే మా నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పిండు కదా, మరి ఏమన్నా అభివృద్ధి ఏమన్నా జరుగుతుందా?
ఆయన కోసము పార్టీలు చేరింది కాంగ్రెస్ పార్టీలో. ఎందుకోసం అంటే సంపాదించిన ఆస్తిని అంతస్తులను కాపాడుకోసమనే ఈ పార్టీలో కలిసిండు. పార్టీలో కలిసిన దానికి ఏ పార్టీలో ఉన్నా కానీ అభివృద్ధి చేయొచ్చు ఆయన. దీనికి స్పెషల్ వచ్చిన కారణం ఏంటంటే ఆయన పార్టీలోకి వచ్చి ఇప్పుడేమంటుండంటే నేను పార్టీలో కలవలేని అభివృద్ధి కోసం పోయినాడు. ఏ అభివృద్ధి లేదనేది ఆయన అభివృద్ధి చేసేది 4 ఏళ్ళ సంది ఆయన వస్తుండు, 4 సార్లు వచ్చింది, 24 టర్మ్ అంటే 20 సంవత్సరాలే చేసిన అభివృద్ధి ఏమున్నది? ఏమున్నా కానీ ఎక్కడున్నా కానీ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఆయన ఆస్తులు అంత కాపాడుకోనికే పార్టీ మారడం జరిగింది. అందుకోనికి అభివృద్ధి అనేది గతంలో అందరూ ktr చేసిన అభివృద్ధి, నీళ్ళు ఇచ్చిన అభివృద్ధి, వాటర్ ఇచ్చింది కేసీఆరే, ఇవాళ పింఛన్ ఇచ్చింది కేసీఆరే, రైతులకు ఆదుకోవడానికి రైతు బీమా కేసీఆరే, రైతు బంధు కేసీఆరే. ఇవన్నీ కార్యక్రమాలు కూడా బడుగు బలహీనాల కోసం అందరి కోసం చేసినటువంటి kcr గారు చేశారు. kcr గారి అభివృద్ధి పథకాలు అందరికీ కూడా వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఏమంటారు అంటే kcr చేసినది ఏంది, ఈయన వచ్చి చేసింది ఏంది అనేది ప్రజలకు తేలిపోయింది. కాబట్టి కాంగ్రెస్ దిక్కున్నట్టు ఎవ్వరు ఉండరు. ఇక రాను రాను kcr గ్రూప్లోనే బీఆర్ఎస్ను కలిసి కార్యక్రమాలు చేస్తారు. భారీ ఎత్తున రేపు వచ్చే ప్రభుత్వం kcr ప్రభుత్వమే, బీఆర్ఎస్ ప్రభుత్వమే.
ఇంకొకటి ఫైనల్గా, ఇప్పుడు మీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. రేపు తర్వాత రేపు పొద్దుగాల మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక లేదు నా సొంత జెండాను నేనే కప్పుకుంటా అని చెప్పేసి మళ్ళీ మీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అటువంటి జరగదిగా, జరగబోదు కూడా. ఆయన కూడా పోటీ చేయడు, అయిపోయింది పని.
వచ్చేది కార్తీక్ రెడ్డిగా. కార్తీక్ రెడ్డి భారీ మెజార్టీతోటి గెలుస్తాడు. అందరు కూడా చూస్తున్నారు, అందరు కూడా కార్తీక్ రెడ్డికి ఎప్పుడు వేయాలి ఓట్లు అని చెప్పి. ఎందుకంటే ఇంద్రారెడ్డి గారి కుమారుడైన బట్టి సబితా మేడం చేసిన సేవలు అటువంటివి, ఇంద్రారెడ్డి చేసిన సేవలు అటువంటిది. ఆ కార్తీక్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు భారీ మెజార్టీతోటి కార్తీక్ రెడ్డి గెలుస్తాడు.